రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు శ్రీ కాళీమాతను ఆరాధించే సమయంలో జరిగిన విశేషమైన ఘట్టాలను ఈ విధంగా తెలియజేస్తున్నారు. భూగర్భాంతర శేషతల్పాగ్రశయనకాల ప్రత్యక్ష మహామంత్రోపదేశకారిణి తాళ నారికేళ సుమధుమిళిత క్షీరదధి గుడాన్న అగ్నిహోత్రార్పణాతోషిణి ఆమ్ర కదళీ స్వాదు పక్వఫల గోఘృతమిళితాగ్నిహోత్ర సమర్పణానందమూర్తే పారిజాత కుసుమతుల్యదంతపంక్తే కాళీ మృత సంజీవినీ సమానామృతహస్తే. వేజెండ్లపురం శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠం శ్రీ కాళీమాత ఆలయ ప్రాంగణంలో ఉన్న భూగర్భ సమాధిలో పంచశిరస్సులతో ఆదిశేషుడు ఉన్నాడు. ఆ శేషపాన్పుపై గురుదేవులు యోగ నిద్రలో ఉండగా అమ్మవారి గర్భాలయం నుంచి ఒక పెద్ద శబ్దం వినబడింది. అప్పుడు గురుదేవులు కనులు తెరిచి చూడగా శ్రీ వరకాళీమాత వారి ముందు ప్రత్యక్షమై గురుదేవులను ఆశీర్వదించి ఒక మహామంత్రాన్ని గురుదేవులకు ఉపదేశించారు. ఈ మహామంత్రముతో నీవు తాటికాయలో కొంచెం గట్టిగా ఉన్న ముంజలను, కొబ్బరికాయలో ఉన్న పచ్చి కొబ్బరిని ముక్కలుగా చేసి తేనెలో కలిపి పాలు బెల్లముతో ఉడికించిన అన్నమును, ఇంకా పెరుగు అన్నమును, పాలతో కలిపిన అన్నమును వీటన్నిటినీ కలిపి అగ్నిహోత్రములో సమర్పించమంటూ బాగా పండిన మామిడి పండు ముక్కలను, బాగా పండిన అరటి పండు ముక్కలను, బాగా పండిన సపోటా పండు ముక్కలను గింజలు లేకుండా ఆవునేతితో కలిపి అమ్మవారికి నైవేద్యముగా అగ్నిహోత్రములో సమర్పిస్తే ఆమె సంతోషిస్తానని ఆ సంతోషంతో పాటుగా ఎంతో ఆశీర్వదించి ఆరగిస్తాను అని చెప్పింది. అమ్మవారు ఆరగించినప్పుడు సకల దేవీ దేవతలకు ఆకలి తీరి సంతృప్తి చెందుతారు అని శ్రీ వరకాళీమాత గురుదేవులకు తెలియజేశారు. అప్పుడు గురుదేవులు, అమ్మా, నీ రూపాన్ని చూసి అందరూ భయపడుతూ ఉంటారు కదా, మరి నీ దంతాలు వజ్రాయుధాలలాగా ఉంటాయి అని కొంతమంది వర్ణిస్తూ ఉంటారు, అది నిజమేనా అని నేను అడుగగా అమ్మవారు ఆనందముతో నవ్వుతూ, నీ చేతివేళ్లను నా నోటిలో పెట్టి చూడు అంటూ అమ్మవారు నోరు తెరిచారు. గురుదేవులు అమ్మవారి నోట్లో తమ చేతివేళ్లను ఉంచగా అమ్మవారు నోరు మూసి గట్టిగా కొరికినట్లుగా చేశారు. అప్పుడు అమ్మవారి దంతాలు గురుదేవులకు పారిజాత పుష్పాల రేకులు ఎంత మృదువుగా ఉంటాయో అంతకన్నా శుతిమెత్తగా ఉన్నాయి అమ్మవారి దంతాలు. అప్పుడు అమ్మవారు ఏమన్నారంటే, నేను సకల జీవులకు మేలును చేకూర్చే తల్లిని అంటూ, ఇదిగో ఈ దృశ్యము చూడు అని అభయం ఇస్తూ ఉన్నట్టుగా అమ్మవారి అరచేతిని గురుదేవులకు చూపించారు. ఆ అరచేతిలో గురుదేవులకు దేవదానవ సంగ్రామం కనిపించింది. అక్కడ మరణించిన వారిని అందరినీ అమ్మవారి చేతితో అలా తాకగానే మరణించిన వారందరూ తిరిగి పునర్జీవితులు అయ్యారు. అమ్మవారి నోటి నుంచి వెలువడిన వాయువు వారిలో ప్రవేశించగానే వారు చైతన్యవంతులై యథావిధిగా వారి కార్యక్రమాలను చేస్తూ గురుదేవులకు కనిపించారు. శ్రీ వరకాళీమాత శక్తిని తెలుసుకోవటం సామాన్యులకు సాధ్యం కాదు. నిజమైన సాధకులకు మాత్రమే అమ్మవారు నిత్యం ఎన్నో మహిమలను లీలలను చూపుతూ ఉంటారు. గురుదేవులు ప్రత్యక్షంగా దర్శించిన వాటిలో ఇది కూడా ఆశ్చర్యాన్ని కలిగించే ఒక అద్భుత లీల అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఒక సందర్భంలో అమ్మవారి నేత్రాల మహిమల్ని, విశేషాల్ని వివరిస్తూ ఒక శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు.
శీతలోష్ణ క్షీరోదకాధికమృతోద్భవనేత్రస్వరూపిణి వేజండ్లపురవాసిని అగణిత బాలభానోద్భవకాలారుణకిరణాధిక తేజో నాసాభరణమూర్తే మహామణిద్వీపాంతరానేక దృశ్యకర్ణలతామధ్య సందర్శన భాగ్యప్రదాయిని అనంత నక్షత్ర గ్రహ మండలోద్భవ కిరణాధికద్భుత నకశ్రీచరణమూర్తే. చల్లనివి, వేడివి, నీరు ఇంకా పాలు ఈ మూడింటికన్నా శ్రేష్టమైన అమృతము ఉద్భవించేటువంటి నేత్రాలు కలిగిన తల్లి వేజండ్ల పురవాసిని శ్రీ వరకాళీమాత అంటూ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఒక పర్యాయం గురుదేవులకు బాగా చలిజ్వరం వచ్చినప్పుడు అమ్మవారి నేత్రం నుంచి వెచ్చటి నీరు ఉద్భవించి గురుదేవుల శరీరంపై పడగానే వారి చలిజ్వరం అంతా మాయమైపోయింది. మరొక పర్యాయం గురుదేవుల దేహానికి బాగా వేడితో కూడుకున్న జ్వరం వచ్చి గురుదేవుల శరీరం మంటలు మండిపోతూ ఉన్న సమయంలో గురుదేవులు బాగా నీరసపడిపోయారు. ఆ సమయంలో అమ్మవారి మరో నేత్రం నుంచి చల్లటి నీరు ఉద్భవించి గురుదేవుల శరీరంపై పడగానే గురుదేవులకు ఉన్న వేడి జ్వరమంతా మటు మాయమైపోయింది. అయితే గురుదేవులకు నీరసం మాత్రం తగ్గలేదు. అప్పుడు ఆ సమయంలో అమ్మవారి వైపు అలా చూస్తూ చూస్తూ ఉన్నారు గురుదేవులు. అప్పుడు అమ్మవారి పాలభాగంలో ఉన్న మూడవ నేత్రం నుంచి ముందుగా పాలధార, ఆ తదుపరి తేనె లాంటి అమృత ధారలు గురుదేవుల నోటిలో ప్రవేశించాయి. అవి ప్రవేశించగానే గురుదేవుల దేహానికి ఎంతో శక్తి లభించింది. గురుదేవులు ఆశ్చర్యపడుతూ లేచి అమ్మవారికి నమస్కరించి గర్భాలయం నుంచి బయటికి వచ్చేశారు. అప్పుడు గురుదేవులు గర్భాలయ తలుపులు లోపల గడియ వేసుకొని కూర్చున్నప్పుడు ఈ లీలలు అన్నీ జరిగాయి. అలా వేడి నీరు, చల్లటి నీరు, పాలు, అమృతం ఉద్భవించేటువంటి నేత్రాలు కలిగిన దివ్యామృత శక్తి కలిగిన తల్లి వేజండ్ల పురవాసిని శ్రీ వరకాళీమాత.
బాలభానుడు ఉదయిస్తున్నప్పుడు ఆ లేలేత ఎరుపు రంగుతో కూడిన కిరణాలు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ చూడముచ్చటగా ఉండే కాంతిని వెదజల్లుతూ ఉంటాయి. అలా లెక్కించటానికి వీలు కానంతమంది బాలసూర్యులు ఉదయిస్తున్నప్పుడు వచ్చే కిరణాల కన్నా అత్యధికమైన తేజస్సుతో వెలుగుతూ ఉండేటువంటి ముక్కు పుడక కలిగిన తల్లి శ్రీ వరకాళీమాత ముఖము ఏ దిశను చూస్తూ ఉంటే అమ్మవారి చెవులకు ఉన్న లతలు కూడా ఆ దిశనే చూస్తూ ఉంటాయి. ఆ లతలలో మనము ఎన్నో అద్భుత దృశ్యాలను చూడవచ్చు. అందులో ఒకటి మణిద్వీపం. ఆ ద్వీపంలో ఎంతోమంది దేవతామూర్తులు, ఇంకా ఎన్నో మణిమాణిక్యాలు, వజ్ర వైఢూర్యాలు, రత్నాలతో పొదగబడిన అనేక విధాలైన చెప్పటానికి అలవి కానన్ని అద్భుత దృశ్యాలు ఉంటాయి. వాటినన్నిటినీ మనం మణిద్వీపానికి వెళ్ళి దర్శించలేకపోవచ్చు. కానీ అమ్మవారిని ఆరాధించే భక్తులకు జగదీశ్వరి అయిన శ్రీ వరకాళీమాత చెవులకు ఉన్న చామంతి పుష్పము లాంటి చెవి కమ్మల మధ్యలో మనము మణిద్వీపాన్ని అందలి అనేక దృశ్యాలను సందర్శించే భాగ్యాన్ని మంచి సాధకులకు ప్రసాదిస్తుంది. ఆకాశములో లెక్కించడానికి వీలు కానన్ని నక్షత్ర గ్రహ మండలాలలో ఉన్న కాంతి కన్నా అత్యధికమైన దివ్య కాంతులను వెదజల్లే బంగారు పాదాలతో, కాళ్లకున్న గోళ్లతో ప్రకాశించే పరమాద్భుత స్వరూపిణి శ్రీ వరకాళీమాత అంటూ గురుదేవులు వారు స్వయముగా అనుభవించి దర్శించిన విశేషాలని ఈ శ్లోకంలో తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. మరొక శ్లోకంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు భక్తులను తప్పకుండా శ్రీ కాళీమాత ఆదరిస్తూ ఉంటుంది అని, అయితే ఆ భక్తులలో చిత్తశుద్ధి, నియమ నిష్టలతో కూడిన భక్తిభావం ఉండాలి అని తెలియజేస్తూ గురుదేవులు ఈ శ్లోకాన్ని రచించారు. చిత్తబుద్ధి భావశుద్ధ్యనంతర సద్భక్త సహృదయోద్భవామృత సువాక్యతోషిణి సదా దృఢదీక్షోపాసనాచార్యానుగ్రహమూర్తే నిత్య జిహ్వ చాపల్యహారిణి కాళీ.
వామ దక్షిణ ద్విపాదతలంతర పాతాళలోకానేక దృశ్యదర్శన భాగ్యప్రదే చైతన్య సత్యాత్మకాత్యంతర స్త్రీ పుంరూప సందర్శన సంభాషణ మహైశ్వర్యదాత్రి. సాధకులు మనస్సు, ఆలోచన, భావాలను శుద్ధి చేసుకున్న తరువాత మంచి భక్తుల హృదయం నుంచి వెలువడేటువంటి అమృత వాక్కులకు పరాశక్తి శ్రీ వరకాళీమాత ఎంతో సంతోషిస్తుంది. నిరంతరం నియమం తప్పకుండా దీక్షతో ఉపాసన చేసే భక్తులను, సత్యముగా ఆరాధించే వారిని, వేద శాస్త్రాల సారాన్ని తెలియజేసే మాన్యులను అనుగ్రహించే తల్లి శ్రీ కాళీమాత. ఆచార్యులకు ఇంకా అమిత భక్త సంపన్నులైన వారి నాలుక కోరుకునే విధంగా ప్రతిరోజు అనేక కొత్త కొత్త రుచులను, వాటిపైన ఉండే కోరికలను తొలగిస్తూ మళ్ళీ ఆ కోరికలు పుట్టకుండా చేస్తుంది వేజండ్ల శ్రీ వరకాళీమాత. అమ్మవారు గర్భాలయంలో ఒక పర్యాయం అలా పైకి లేవగా ఎడమ కుడి రెండు పాదాల అరికాళ్లలో పాతాళలోకములో ఉండే అనేక ప్రాణులను, ఇంకా రత్న నిధులను, ఎన్నో చిత్ర విచిత్రమైన దృశ్యాలను అమ్మవారు తన పాదాలలో శ్రీ గురుదేవులు దర్శించడం జరిగింది అని, అలాగే భక్తులు కూడా సత్య సాధకులై అమ్మవారిని దర్శించి తరించే భాగ్యాన్ని ఆర్తులకు ప్రసాదిస్తుందని, ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరాలు అయినా ఎప్పటికీ శాశ్వతంగా సాక్షిగా నిలిచి ఉండే కాంతిమంతమైన చైతన్య ఆత్మ ఒక్కటే. కానీ ఆ ఆత్మ కాంతిలో ఎన్నెన్నో స్త్రీ పురుష దేవతా రూపాలను ఇంకా అనేక ప్రాణులను దర్శించే భాగ్యాన్ని సాధకులకు ప్రసాదిస్తుందని శ్రీ వరకాళీమాత ఇంకా అనేక మంది దేవతా మూర్తులను ప్రత్యక్షంగా దర్శించే మాట్లాడే గొప్ప సంపదను ప్రసాదిస్తుంది అని అమ్మవారిని దర్శించి మాట్లాడటమే మహాభాగ్యం. అలాంటి భాగ్యానికి మించిన సంపద ఈ లోకంలో ఏదీ లేదు అని అమ్మవారిని దర్శించి సంభాషించటమే అమరమైన సంపద అని, అలాంటి సంపదలను అర్హులైన వారికి అమ్మవారు అందజేస్తారు అని అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
శ్రీ గురుదేవులు మరొక శ్లోకంలో భక్తుల యొక్క అహంకారాన్ని, మంద బుద్ధిని తొలగింపచేస్తూ వరకాళీమాత ఎప్పుడూ తమ భక్తులను చైతన్యవంతుల్ని చేస్తుంది అని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సాధకోత్తమ జనానేక బుద్ధ్యహంకారాదృశ్యమూర్తే సుప్రేమోత్పత్తికారిణీ కాళీ కాలచక్రోద్భవ శుభాశుభ పరిణామమూల కారణ దృశ్య దర్శన భాగ్యప్రదే వసుధా గగన ప్రయాణ కాలానేక ప్రమాదాదృశ్యమూర్తే భక్తజన సంరక్షిణి మహోత్తమ జనవందనార్చన స్వీకారాధికార యోగ్యతాద్భుత భాగ్యప్రదాయిని. ఉత్తములైన సాధకులు వారిలో అనేక విధాలుగా నెలకొన్న అహంకారాన్ని, మందబుద్ధిని తొలగింపజేసి నిర్మలమైన ప్రేమను నిరంతరము పెంపొందటానికి మూల కారణమైన అమృత స్వరూపిణి శ్రీ వరకాళీమాత. కాలచక్రం ప్రకృతిలో పుట్టే మంచి చెడులు, వాటి వలన జరిగే అనేక మార్పులను, వాటి మూల కారణాలను భక్తులు పరిపూర్ణంగా దర్శించే భాగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. ఈ భూమండలం మీద ఇంకా ఆకాశంలో అనేక విధాలుగా ప్రయాణిస్తున్న సమయంలో సంభవించే పలు విధాలైన ప్రమాదాలని అదృశ్యం కావించే, అంటే ఆ ప్రమాదాలు జరగకుండా చేస్తూ భక్తులకు అన్ని వేళలా రక్షగా ఉంటూ కరుణించి అభయప్రదాతయై అండగా ఉంటూ శ్రేష్ఠులైన కవులు, ఘనాపాటీలు, పండితోత్తములు, గురువులు, యోగులు, సిద్ధులు, ఉత్తములైన స్త్రీ పురుషుల చేత కీర్తించబడుతూ వారి నమస్కారాలను అందుకోగలిగే నవ దివ్య శక్తులను కాళీమాతను ఆరాధించే సత్యభక్తులైన వారికి మాత్రమే మహాత్ముల ప్రణామాలను అందుకోగలిగే భాగ్యాన్ని ప్రసాదిస్తుంది శ్రీ వరకాళీమాత అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక శ్లోకంలో కాలాన్ని సద్వినియోగం చేసుకునే ఉపాయాలను శ్రీ కాళీమాత తెలియజేస్తుందని వివరిస్తూ, ఒక శ్లోకాన్ని రచించారు. సాత్వికాహార స్వీకారర్చన భక్తానుగ్రహమూర్తే సర్వకాలోపయోగయుక్తిప్రదే భవ్య సర్వమంత్రోపదేశ శక్త్యుపాసనా మహేంద్రాద్భుత యోగ్యతా ప్రాప్తి ప్రదాయిని నిఖిలాక్షయామృతోద్భవాంబుది సమాన దివ్యకాంక్షోత్పత్తి సుభక్త చిత్తవాసిని వర్ణనాతీతాద్భుతామృతవాత్సల్యానంతమూర్తే వాయు సంచారశక్తి ప్రదాత్రి కాళీ. సాత్వికమైన అంటే మనస్సును ఉల్లాసంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంచగలిగే వివిధ రకాలైన ఆహారాల్ని స్వీకరిస్తూ పూజలు, వ్రతాలు, జపాలు, ధ్యానాలు, యోగాలు, అగ్నిహోత్రాలు కావించే మంచి భక్త జనుల పట్ల జాలి దయలు చూపుతూ వారిని అనుగ్రహించి వారు కాలాన్ని వృధా చేయకుండా అన్ని కాలాలను సద్వినియోగం చేసుకునే ఉపాయాలను ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత. మనోహరమైన సమస్త మంత్రాల్ని బాహ్యంగా ఉపదేశించే శక్తిని, ఉపాసనలో అత్యంత శ్రేష్టమైన ఆశ్చర్యకరమైన అర్హతలను దేవి తన భక్తులకు కలిగిస్తూ ఉంటుంది. శాశ్వతమైన అమృతంలా అన్ని కాలాలలో ఉండే సముద్రంతో సమానమైన విశిష్ట కోరికల్ని, ఎన్నెన్నో లోక కళ్యాణాల్ని కలిగింపజేసే అనేక మహత్తరమైన కార్యాలను చేయాలనే ఆకాంక్షను నిరంతరం అభివృద్ధి చేసే మంచి భక్తుల హృదయాల్లో సుస్థిరంగా నివసించే నిర్మల స్వరూపిణి శ్రీ కాళీమాత. అమ్మవారి మహిమలను, లీలలను వర్ణించటానికి అలవి కాని ఆశ్చర్యకరమైన అమృత సమానమైన అనంతమైన ప్రేమామృత మూర్తి దేవి తన భక్తులకు వాయుగమనం అంటే ఒక చోటు నుంచి మరొక చోటికి అదృశ్య రూపంలో వెళ్ళి కొన్ని ప్రదేశాలను దర్శించి తిరిగి రాగల దివ్య శక్తిని సాధకులకు ప్రసాదించే సద్గురు స్వరూపిణి శ్రీ కాళీమాత అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక శ్లోకంలో వస్త్రధారణము కంటే మంచి మనసు సత్ప్రవర్తనతో శ్రీ కాళీమాతను స్మరించినంత మాత్రాన ఆమె అనేకమైన వరాలను ప్రసాదిస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు.
వివిధానేక వస్త్రధారణాచారద్భుతార్చనాదిక త్వద్రూపస్మరణానందమూర్తే అరుణోదయాత్ పూర్వత్రయీ ముహూర్తకాలార్చన శ్రేష్ఠ భక్తానుగ్రహకారిణీ దేవీ నిత్యనూతనాభరణాలంకృతాధిక సత్యవాక్యాభరణార్పితతోషిణీ శ్రీకాళీ అనుక్షణాక్షయామృత పరిమళోద్భవానేకాక్షర కుసుమర్పణ సంతృప్తమూర్తే. అనేక రంగురంగుల వస్త్రాలను ధరించి ఎన్నెన్నో ఆచారాలతో వారి అభీష్టాలకు అనుగుణంగా ఆశ్చర్యకరంగా అమ్మవారిని ఆరాధిస్తూ భక్తులు వారి కోర్కెలను తీర్చుకుంటూ ఉంటారు. రంగురంగుల బట్టలు ధరించి ఆరాధించేదానికంటే అమ్మవారి స్వరూపాన్ని మంచి మనసు సత్ప్రవర్తనతో స్మరించినంత మాత్రము చేతనే జగజ్జనని శ్రీ వరకాళీమాత అత్యధికంగా ఆనందిస్తూ ఉంటుంది. అయితే మొట్టమొదట స్థితి ఏమిటంటే ఎన్నో విధాలుగా వస్త్రధారణ చేసి అనేక పద్ధతులలో అమ్మవారిని ఆరాధించటం మంచిదే. కానీ ఆ వస్త్రాలను సమకూర్చుకోవటానికి స్తోమత లేనివారు దేవిని ఆరాధించి ఉన్నత స్థాయికి చేరినవారు అమ్మవారి స్వరూపాన్ని స్మరిస్తూ ఉంటే చాలు, ఎంతో ఆనందిస్తుంది శ్రీ వరకాళీమాత. ఆ తల్లిని సూర్యోదయానికి ముందుగా మూడు ముహూర్తాల కాలం అంటే నూట నలభై నాలుగు నిమిషాలు సూర్యోదయానికి ముందు అమ్మవారి సేవ, ఉపాసన, పూజ, యజ్ఞం ఇంకా అనేక విధాలుగా అమ్మవారిని ఆరాధిస్తే అలా ఆరాధించిన ఉన్నతమైన శ్రేష్ఠ భక్తులను అనుగ్రహిస్తుంది శ్రీ వరకాళీమాత. ప్రతినిత్యం అనేక బంగారు, రత్న, మణి మాణిక్య వజ్ర వైఢూర్యాలతో పొదగబడిన ఆభరణాలను ఇంకా వివిధ రకాలైన ఆభరణాలతో అలంకరిస్తే అమ్మవారు సంతోషించేదానికంటే ఎక్కువగా సద్భాషణ చేసే మంచి భక్తుల సత్యవాక్కులనే ఆభరణాలుగా అమ్మవారికి సమర్పిస్తే ఎంతో ఆనందిస్తుంది శ్రీ వరకాళీమాత. మనము ఎన్నో రకాలైన సుగంధభరితమైన పుష్పాలను అమ్మవారికి పుష్పమాలలుగా సమర్పిస్తూ ఉంటాం. అనేక విధాలైన మంచి మంచి పుష్పాలతో పూజలు చేస్తూ ఉంటాము. సుగంధభరితమైన సువాసనలు వెదజల్లే పుష్పాలతో పూజలు చేస్తూ ఉంటాము.
అప్పుడు శ్రీ వరకాళీమాత ఎంతో చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు. ప్రతి క్షణం ఎప్పటికీ పరిమళాలు వెదజల్లే, అంటే సువాసన తగ్గకుండా ఉండేటువంటి, ఎన్నటికీ వాడి ఎండిపోకుండా ఉండే అమృత సమానమైన పరిమళాలను పుట్టించేటువంటి అనేక రకమైన అక్షర పుష్పాలను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు ఆనందిస్తారు. అయితే అంతకన్నా ఇంకా మంచి సంపద ఏమిటంటే రాబోయే తరాలకు ఉపయోగపడే అక్షర సంపదలంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆ అక్షర సంపదల్నే అభివృద్ధి చేయమని చెబుతూ శ్రీ గురుదేవులు అమ్మవారికి కావలసినది మంచి మనస్సే అంటూ శ్రీ వరకాళీమాతకు అక్షర సంపదల్ని సమర్పిస్తే అత్యధికంగా సంతృప్తి చెందుతూ ఉంటుంది అని తెలియజేశారు వేజెండ్ల శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. ఈ విశేషాలన్నీ గురుదేవులు అనేక పద్యాలు, శ్లోకాలు రూపంలో స్వానుభవంగా తెలియజేసి అమ్మవారి లీలా మహిమలను ప్రత్యక్షంగా దర్శించాను అంటూ శ్రీ గురుదేవులు శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తెలియజేశారు.